హాయ్ ఫ్రెండ్స్, హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున హోలీ పండుగ వస్తుంది. ఈ ఏడాది 2024లో మార్చి నెలలో 25వ తేదీ బుధవారం నాడు వచ్చింది. ఈ రంగుల పండుగను హిందువులతో పాటు ఇతర మతాల వారు జరుపుకుంటారు. ఈ పండుగ సమయంలో చిన్నారుల నుంచి పెద్దల వరకు రంగుల వానలో తడిచి ముద్దవుతారు. ఈ పండుగను సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్లు పురాణాల్లో పేర్కొనబడింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం హోలీ పండుగ ఆనవాయితీగా వస్తుంది. హోలీ అంటే అగ్నికి సంబంధించినది. దీన్నే హోళిక పూర్ణిమ అని అంటారు. ఈ సమయంలో కాముని దహనం, డోలికోత్సవం వేడుకలను జరుపుకుంటారు. ఈ రంగుల పండుగను ఉత్తరప్రదేశ్లోని మధుర, బర్సానా, నందగ్రామ పరిసర ప్రాంతాల్లో వసంత పంచమి నుంచి ప్రారంభిస్తారు. ఈ పండుగ దాదాపు 40 రోజుల వరకు కొనసాగుతుంది. మధుర చుట్టుపక్కల గ్రామాల్లో జరుపుకునే హోలీ పండుగ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడి వేడుకలను చూసేందుకు విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో పర్యాటకులు తరలివస్తారు. ఈ సందర్భంగా హోలీ పండుగ వెనుక ఉన్న కథ ఏంటి, ఎందుకని రంగుల పండుగను జరుపుకుంటారనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలోని పువ్వులతో, రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్లు పెద్దలు చెబుతారు. ఇలా రంగులు, పువ్వులు ఒకరిపై ఒకరు చల్లుకోవడం వల్ల స్నేహ బంధాలు, ప్రేమ, సౌభాగ్యాలు పెరుగుతాయని చాలా మంది నమ్మకం. దీన్నే డోలోత్సవం లేదా డోలికోత్సవం అంటారు. కృతయుగంలో సూర్యవంశానికి చెందిన రఘునాథ అనే రాజు తన సామ్రాజ్యాన్ని పాలిస్తూ ఉంటాడు. అయితే ఆ రాజ్యంలో అకస్మాత్తుగా హోలిక అనే రాక్షసి వచ్చి పిల్లల్ని ఇబ్బంది పెడుతుంది. దీంతో అక్కడి ప్రజలందరూ ఈ సమస్య నుంచి గట్టెక్కించమని రాజుగారిని వేడుకుంటారు. ఆ సమయంలో అక్కడే ఉన్న నారద మహర్షి ప్రతి సంవత్సరం ఫాల్గుణ పూర్ణిమ రోజున హోలికను పూజిస్తే సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని చెబుతారు. అయితే పగలు పూజలు చేస్తే ఇబ్బందులు ఇంకా కొద్దిగా పెరుగుతాయని, అందుకే రాత్రి వేళ పూజలు చేయాలని సూచిస్తారు. అప్పటి నుంచి హోలీ పండుగ రాత్రి వేళ నిర్వహిస్తున్నట్లు పూర్వీకులు చెబుతారు. మరో కథనం ప్రకారం రాక్షసరాజు హిరణ్యకశ్యపుడి కుమారుడు ప్రహ్లాదుడు అనునిత్యం శ్రీహరిని పూజిస్తుంటాడు. మరోవైపు శ్రీహరి చేతిలో చనిపోయిన తన తమ్ముడి చావుకి పగ తీర్చుకోవాలని ఆ రాక్షస రాజు కొన్నేళ్ల పాటు ఘోర తపస్సు చేస్తాడు. అలా తపస్సు చేసిన తనకు ఎట్టకేలకు వరం లభిస్తుంది. దీంతో ఆ రాక్షస రాజు తానే దేవుడినని స్వయంగా ప్రకటించుకుంటాడు. ప్రజలందరూ తనను దేవుడిలా ఆరాధించాలని ఆదేశిస్తాడు. ఇదిలా ఉండగా హిరణ్య కశ్యపుని కుమారుడు ప్రహ్లాదుడు శ్రీహరికి గొప్ప భక్తుడు. తన తండ్రి ఆదేశాలను ఏమాత్రం ఖాతరు చేయకుండా శ్రీ మహావిష్ణువునే స్మరిస్తూ ఉంటాడు. శ్రీహరిని తప్ప ఎవరిని పూజించేవాడు కాదు. దీంతో ఆగ్రహానికి రాక్షసరాజు తన సొంత కుమారుని కూడా తనను చంపేందుకు సిద్ధమవుతాడు. ఈ హోలీ పండుగ చలికాలానికి వీడుకోలు చెప్పి వసంత ఋతువు ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో పంట పొలాలన్నీ కొత్త పంటలతో నిండిపోతాయి. ఈ పండుగ వేళ రైతుల ఇంట ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ కారణంగానే హోలీని వసంత మహోత్సవం లేదా కామ మహోత్సవం అని అంటారు. మరోవైపు డోలిక అంటే ఊయల అని అర్థం. ఫాల్గుణ మాసంలోని పౌర్ణమి తిథి నాడు చిన్ని కృష్ణుడిని ఉయ్యాలలో వేసి ఊపినట్లు పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే ఈ పండుగ వేళ పశ్చిమ బెంగాల్లో హోలీ రోజున శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ఊయలలో ఉంచి డోలికోత్సవం వేడుకలను నిర్వహిస్తారు. ఈ హోలీ రోజున కన్నయ్య రాధను ఊయలలో ఉంచి రంగులు చల్లినట్లు పెద్దలు చెబుతుంటారు. హోలీ పండుగ వేళ ఉపయోగించే రంగులను ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రంగులను కల్తీ లేకుండా తయారు చేస్తారు. అందుకే ప్రత్యేకంగా సహజమైన పువ్వులతో ఈ రంగులను తయారు చేస్తారు. రాధా రాణి గ్రామమైన బర్సనేలో ఈ పూల హోలీ, రంగుల హోలీ ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం ప్రహ్లాదుడిని చంపాలని తన సోదరుని హోలికను ఆదేశిస్తాడు. సోదరుని ఆదేశాల మేరకు అగ్నికి అతీతమైన హోలిక ప్రహ్లాదుడిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లో దూకుతుంది. ఆ సమయంలో విష్ణు నామస్మరణలో ఉన్న ప్రహ్లాదుడికి ఏమీ కాదు. కానీ హోలిక మాత్రం ఆ మంటలోనే కాలి బూడిద అవుతుంది. ఇలా బూడిద కావడంతో చెడు అంతానికి సంకేతంగా పరిగణిస్తారు. అనంతరం హిరణ్య కశ్యపుడిని శ్రీహరి సంహరిస్తాడు. అయితే హోలిక చావుతో హోలీ పండుగ ముడిపడింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.